భూపాలపల్లి మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ముప్పైవ వార్డులో BRS పార్టీ అభ్యర్థి జక్కం రవికుమార్ను గెలిపించాలని కోరుతూ GANDRA జ్యోతి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజలను నేరుగా కలుసుకుని ఆప్యాయంగా పలకరించారు. అలాగే వార్డులోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలతో ప్రత్యక్షంగా సమావేశాలు నిర్వహిస్తూ తమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు వివరించారు. మున్సిపాలిటీ ఎన్నికల వేళ మంత్రులే కాకుండా ముఖ్యమంత్రి కూడా భూపాలపల్లికి రావడం జరుగుతుందని, అయితే ప్రజలకిచ్చిన హామీలను విస్మరించిన ముఖ్యమంత్రిని ప్రశ్నించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. గడిచిన ఈ రెండున్నరేళ్ల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం తప్పదన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు BRS అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని, ముప్పైవ వార్డు నుండి బరిలోకి దిగిన జక్కం రవికి మద్దతుగా నిలిచి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొట్టమొదలు ఇరవై ఐదో వార్డు, మరి అదేవిధంగా పంతొమ్మిదో వార్డు, ఇక్కడ ముప్పయో వార్డులో మరి పర్యటించి అందరినీ కూడా ప్రతి ఇంట్లో కలిసి ఓటు కారుకు వేయాలని అభ్యర్థించి చెప్పడం జరుగుతూ ఉంది. రేపు చేయబోయేటువంటి పనుల గురించి కూడా కులంకషంగా అందరికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. గతంలో ఇక్కడ అయినటువంటి పనులన్నీ కూడా కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. మరి రమణారెడ్డి గారి హయాంలో చాలా కార్యక్రమాలు చేసిండ్రని, రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైనేజెస్ కానివ్వండి, మరి సింగరేణి కార్మికులకు వెయ్యి క్వార్టర్లు తేవడం కానివ్వండి, మరి రమణారెడ్డి గారి హయాంలో ఇక్కడ డిపో తీసుకురావడము, డిగ్రీ కాలేజ్ తీసుకురావడము, మరి డబుల్ రోడ్స్ చేయడము, ఇట్లాంటి అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఓట్లు వేస్తామని చెప్పడం జరుగుతూ ఉన్నది. కానీ మరి ఇప్పుడున్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి గత పాలకులు ఏం చేయలేదు అని చెప్తా ఉంటే మరి ప్రజలే అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతూ ఉన్నారు. గత పాలకులు చేయకుండానే భూపాలపల్లి ఇట్లా ఉందా, మరి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇట్లాంటి అబద్ధపు మాటలన్నీ ఇవాళ ప్రజలే మాట్లాడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అబద్ధాలు ఆడి అబద్ధాలను నిజాలు చేసి మరి ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. అది ఎక్కువ రోజులు నడవదు. మరి చూస్తూ ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిలో ఈ మున్సిపాలిటీ ఎన్నికలకు ఓడిపోతున్నామనే భయంతో నిన్న మిర్యాలగూడకి వెళ్ళి ఏ రకంగా మాట్లాడినరో, మరి అసలు ఆయన ఒక ముఖ్యమంత్రి, ఒక రోడ్ సైడ్ రౌడీనా, ఎట్లా మాట్లాడుతున్నాడో అసలు అర్థం కానటువంటి పరిస్థితిలో ఉందని ప్రజలే అడుగుతూ ఉన్నారు వెళ్తున్నప్పుడు. మరి వాళ్ళు ఇట్లాంటి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేటువంటి మాటలు ప్రజలు హర్షించారు. మరి వాళ్ళ KCR గారిని బాపు అంటే ఆయనకి ఎందుకు అంత కడుపు మండుతుందో అర్థం కావట్లేదు. నిజంగా ఇవాళ KCR గారు బాపు కాదా? నిజంగా ఇవాళ స్వాతంత్ర్యం తీసుకొచ్చినటువంటి గాంధీ మహాత్ముని ఎట్లయితే మరి మరి బాపు అనుకుంటున్నామో, ఇవాళ తెలంగాణ సాధించినటువంటి KCR గారిని ఖచ్చితంగా బాపు అనడంలో ఏమాత్రం కూడా దాంట్లో ఏ ఏమీ తప్పు పట్టాల్సినటువంటి పని లేదు. కానీ ఈయనకు ఎందుకో చాలా కడుపు మండుతూ ఉన్నది. తెలంగాణ ఉద్యమం చేసి చేసి తెలంగాణను పాలించినటువంటి వా మరి అంత మహనీయుణ్ణి బాపు అనుకుంటే ఈయనకు చాలా ఇదవుతుంది. నేను అనుకున్నా ఈయన రేవంత్ రెడ్డి అనేటోడు హార్వర్డ్ యూనివర్సిటీ యూనివర్సిటీకి పోయి బాగా నేను చదువుకొని వస్తా అంటే చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకొని వస్తాడు అనుకున్నాం. కానీ ఇవాళ చదువు లేదు, సంస్కారం లేదు, నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, ఇవాళ ఒక మామూలు సామాన్య వ్యక్తి కూడా అట్లా మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా అదే పద్ధతిలో అవలంబిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు దీన్ని హర్షిస్తారు, హర్షించారు. రాబోయే రోజులలో తప్పకుండా దీన్ని తిప్పి కొట్టి మరి రేపు రాబోయే రోజులలో భూపాలపల్లి మున్సిపాలిటీలో ముప్పైకి ముప్పై గానుగా తప్పకుండా గులాబీ జెండా ఎగరబోతా ఉన్నది. అందరు ఎక్కడికక్కడ క్యాండిడేట్లు గెలవబోతా ఉన్నారు. బస్తీ బాట కార్యక్రమం పెట్టుకుంటేనే భయపడి వాళ్ళ మంత్రులు వచ్చి ఏ విధంగా అయితే రమణారెడ్డి గారు తీసుకొచ్చినటువంటి నిధులనే మరి పునర్ప్రతిష్టలు చేసి పునర్శంకుస్థాపనలు చేసి మరి మా శంకుస్థాపనలు చేసినటువంటి వాటిని పక్కన పెట్టి శిలాఫలకాలని పక్కన పెట్టి వాళ్ళ శిలాఫలకాలు ఎట్లయితే పెట్టుకుంటున్నారో ఏమాత్రం కూడా కొంచెం కూడా కించిత్ ఇది కూడా లేకుండా చేస్తున్నారో. మరి వాళ్ళ రేపు నిన్న చూసినాం కదా, నిన్న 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 మిర్యాల కూడా పోయినరు ముఖ్యమంత్రి గారు. ఇక మరి ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడికి కూడా రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లికి కూడా వచ్చి మరి ఇక మళ్ళీ ఏం తిట్టిపోతాడు, తిట్టిపోవడానికే వస్తున్నాడు ఆయనే, తిట్టిపోవడానికే, ఎక్కడికి పోయినా తిట్టిపోవడానికే. ఒళ్ళు చింతపండు అవుతుంది, ఇదవుతుంది, అదవుతుంది, గీ మాటలా మాట్లాడితే ఒక ముఖ్యమంత్రి మాట్లాడే నిజంగా తెలంగాణ ప్రజలు అసలు తలదించుకునే విధంగా గతంలో చేసినటువంటి చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఇట్లా మాట్లాడినటువంటి వాళ్ళని ఎక్కడా చూడలేదు. తప్పకుండా మరి ఇక్కడికి వచ్చి కూడా రేపు ఏం చెప్పబోతా ఉన్నాడో, ఏం చేస్తూ ఉన్నాడో ఖచ్చితంగా ఆయన వచ్చినప్పుడు అందరూ కూడా మహిళా సోదరుమణులు అందరూ కూడా నువ్వు ఇస్తానన్న ఆరు గ్యారంటీలు ఏమైనాయి, నీ ఇరవై ఐదు వందలు ఏమైనాయి, నీ తులం బంగారం ఏమైంది, మరి అదేవిధంగా నీ స్కూటీలు ఏమైనాయి అని అని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడనో ఒక దగ్గర మంచిగా అవుతుంది. ఇవాళ ఇక్కడ తిరుగుతుంటేనే అవుతుంది, అక్కడ కూడా రేపు వచ్చినప్పుడు ఎక్కడనో ఇవాళ అధికారులను అడ్డం పెట్టుకొని బాగా గెరావులు చేస్తారు చేస్తారు కావచ్చు, కానీ ఎక్కడి నుంచో ఏదో మరి మాట్లాడి అందరు కూడా ప్రశ్నించే స్థాయికి ఎదిగిండ్రు. తప్పకుండా మరి ఇవాళ మేము అడిగేది ఏం అడుగుతలేము, గత పాలకులు ఏం చేయలేదంటున్నారు, మీరు ఈ రెండేళ్ల నుంచి ఏం చేసిండ్రో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈ రెండేళ్ల నుంచి మీరు చేసింది, మీరు వెలగబెట్టింది ఏందో చెప్తే మేము దాన్ని హర్షిస్తాం. కానీ ఇవాళ మీరే అన్నారు కదా, ఈ రెండు వందల ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు వంద రోజులలో చేస్తాం, వంద రోజులలో చేస్తామని ప్రతి ఎన్నికల సభలో గొంతేసుకొని చించుకొని చించుకొని అరిసి చెప్పినటువంటి వీడియోలు ఇప్పుడు లేవా? గవి చేయమనే మేము అడుగుతాం. మేము గత పాలకులు ఏం చేయలేదనేది ఇవాళ మీరు మాట్లాడడం కాదు, మీరు ఈ రెండేళ్లలో ఏం చేసిండ్రనే మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. గవి తీర్చండి. ఏమన్నంటే ఫ్రీ బస్ నిన్న వచ్చిండ్రు ఒక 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 మంత్రి గారు ఇక్కడికి వచ్చిపోయినరు. ఏం చేసినామంటే ఫ్రీ బస్ చేసినాం, ఫ్రీ బస్సులు ఎక్కిన ఆడవాళ్ళందరూ ఓట్లేస్తే మరి మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ ఫ్రీ బస్ తీయంగానే మా మహిళా సోదరు మళ్ళీ అందరూ ఇవాళ లొల్లి పెడతా ఉన్నారు. ఆ ఫ్రీ బస్ ఎవరి కోసం పెట్టమన్నాం, దేనికి పెట్టమన్నాం, ఎందుకు పాడుపడ్డది ఆ బస్ అనేమో మరి మా సోదరు మళ్ళీ తిడతా ఉన్నారు. వాళ్ళేమో ఫ్రీ బస్ ఎక్కిన వాళ్ళు ఎట్లా ఓట్లేస్తే గెలుస్తామంటా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఇవాళ ఎట్లున్నదంటే తలకు మాలినటువంటి మరి ఇవాళ ఆలోచన లేనటువంటి పనులు, ఆలోచన లేనటువంటి పరిపాలన, ఆలోచన లేనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ తప్పకుండా భూపాలపల్లిలో గతంలో రమణారెడ్డి గారు ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గానికి ఒక మరి ఒక పెద్ద దిక్కులాగా ఉండి ఈ నియోజకవర్గాన్ని చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ ఖచ్చితంగా తప్పకుండా రేపు మరి గెలుపులో రమణారెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తూ ముందుంటూ ఉన్నారు. అందరికీ కూడా ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పిస్తూ ఉన్నాం. తప్పకుండా ముప్పైకి ముప్పై సీట్లు గెలవబోతా ఉన్నాయి.